Audio Jungle.
జోహార్ ఐలమ్మ! రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం, ఎస్సీ జాబితా సాధిద్దాం, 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 సాధిద్దాం.
సార్.
నమస్కారం. ఉంగుటూరు మండలం గొల్లగూడు గ్రామం రజక సోదరులందరికీ కూడా నూట ముప్పైవ ఐలమ్మ గారి జయంతి సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆవిడ స్ఫూర్తితో మనందరం కూడా పోరాటం చేస్తూ మన రజకులకి ఉన్న హక్కులు ఏవైతే ఉన్నాయో మన చెరువులు కానీ, అలాగే రెండు వందల యూనిట్లు కరెంటు కానీ, అలాగే మూడు మూడు వందల నలభై మూడు జీవో ప్రకారం చెరువులకి పూర్తి హక్కులు కానీ, ఇలాంటివన్నీ కూడా మనం సాధించుకోవాలి. కానీ ఏంటంటే మనలో ఒక ఐక్యత అనేది ఉండాలి. ముందు ఐక్యత అనేది ఉంటే ఏదైనా సాధించగలం, ఏదైనా ఒక్క అడుగుతోనే ఎదరికెళ్తాం. అలాగే మనందరం కూడా చెయ్యి చెయ్యి కలుపుకొని పోరాట పథంలో మనం ఎదరికెళ్తే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన స్టేట్ డైరెక్టర్ గారికి కూడా చిన్న విన్నపం అండి. ఎక్కడైనా సరే మన రజకు చెరువుల్ని ఇదివరకు పూర్వం ఇచ్చిన రజకు చెరువుల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి, ఆక్రమణలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మన సావిత్రి గారికి చెప్పి చైర్మన్ గారికి కొంచెం ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళి రజకులకి ఏదైనా రక్షణ చట్టం కానీ ఇలాంటి ఏ గ్రామంలో చూసినా కూడా ఎక్కడైనా సరే దాడులు జరుగుతున్నాయి మన మీద. దాడుల గురించి కానీ అలాంటివి కూడా మనం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వాన్ని మనం అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, అలాగే మనకి ఎండోమెంట్లో కానీ, అలాగే మనకి ఇప్పుడు జడ్జిల దగ్గర కానీ దోబీ పోస్టులు అనేది ఉంటాయి. అలాగే ఎండోమెంట్లో గుళ్ళో ప్రతి గుళ్ళో కూడా దీపన ఉద్యోగం పెట్టేటప్పుడు కూడా దీపం వెలిగిస్తాకి ఒక రజకుని తీసుకుంటారు. అలాంటి ఉద్యోగాలు కానీ మన పిల్లలకి వచ్చేటట్టు మనం పోరాటం చేసుకుంటూ మన హక్కుల్ని మనం సాధించుకుంటూ మనం ఎదరికెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ గొల్లగూడెం రజక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.